Hi, hello, praise the Lord. మనం ప్రభుస్వరం యూట్యూబ్ ఛానల్లో స్టార్ట్ చేసిన అరవై ఆరు పుస్తకాల సిరీస్లో మూడో పుస్తకమైనటువంటి లేవీయకాండం యొక్క విశ్లేషణ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. చివరి వీడియోలో అయినటువంటి ఆదికాండం మరియు నిర్గమకాండం యొక్క వివరాలు, విశ్లేషణలు కనుక చూడకుండా ఉండినట్లయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వబడుతుంది. వెళ్ళి చూసి తర్వాత మూడో పుస్తకమైనటువంటి లేవీయకాండం యొక్క విశ్లేషణ కూడా చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. లేవీయకాండం యొక్క ముఖ్య ఉద్దేశం చూసుకున్నట్లయితే ఇది ప్రధానంగా ఇశ్రాయేలీయుల పూజా విధానాలు, యాజకత్వ నియమాలు, పరిశుద్ధత నిబంధనల గురించి వివరిస్తుంది ఈ పుస్తకం. గ్రంథకర్త వచ్చేసరికి మోషే. క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల నలభై ఆరు నుండి పద్నాలుగు వందల నలభై ఐదు కాలం మధ్యలో పుస్తకం రాసినటువంటిగా ఉంది. అదేవిధంగా ప్రాముఖ్యమైనటువంటి వచనాలు కనుక మనం చూసుకున్నట్లయితే లేవీయకాండం పంతొమ్మిదవ అధ్యాయం రెండవ వచనం, పదకొండవ అధ్యాయం ఒకటో వచనం, ఇరవయో అధ్యాయంలో ఏడు నుంచి ఎనిమిది వచనాలు ప్రాముఖ్యమైనటువంటి వచనాలుగా ఉన్నాయి. అదేవిధంగా ముఖ్యమైనటువంటి వ్యక్తులు కనుక చూసుకున్నట్లయితే మోషే, అహరోను, అహరోను కుమారులైనటువంటి నాదాబు, అబీహు, ఎలియాజర్, ఇతామారు ఇశ్రాయేలు ప్రజలు. ముఖ్యమైనటువంటి స్థలము సీనాయి పర్వతం. కొన్ని సంఖ్యా వివరాలు కనుక మనం చూసుకున్నట్లయితే పరిశుద్ధ గ్రంథంలో మూడవ గ్రంథమైనటువంటి లేవీయకాండములో అధ్యాయాలు వచ్చేసరికి మొత్తం ఇరవై ఏడు అధ్యాయాలు, వచనాలు ఎనిమిది వందల యాభై తొమ్మిది వచనాలు. ప్రశ్నలు చూసుకున్నట్లయితే మూడు ప్రశ్నలు, నెరవేరిన ప్రవచనములు చూసుకున్నట్లయితే యాభై ఎనిమిది, నెరవేరని ప్రవచనములు చూసుకున్నట్లయితే ఆరు, చారిత్రాత్మక వచనములు కనుక చూసుకున్నట్లయితే ఏడు వందల తొంభై తొమ్మిది, అదేవిధంగా ఆజ్ఞలు ఏడు వందల తొంభై ఐదు, వాగ్దానములు ఇరవై ఆరు, హెచ్చరికలు నూట ఇరవై ఐదు, దేవుని యొద్ద నుండి ప్రాముఖ్యమైన అంశాలు కనుక చూసుకున్నట్లయితే ముప్పై ఐదు. ముఖ్యమైనటువంటి అధ్యాయం కనుక చూసుకున్నట్లయితే పదహారవ అధ్యాయం. అదేవిధంగా కొన్ని తేదీల గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ తేదీలు సుమారుగా ఉన్నాయి కానీ ఖచ్చితమైనవి అయితే కావు. అందులో మొట్టమొదటిగా యోసేపు యొక్క మరణం కనుక చూసుకున్నట్లయితే క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల ఐదు. అదేవిధంగా ఇజ్రాయేలు సీనాయి పర్వతం వద్ద శిబిరాన్ని విచ్ఛిన్నం చేసిన కాలం చూసుకున్నట్లయితే క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల నలభై నాలుగు. మోషే మరణించిన కాలము, కానానులోకి ప్రవేశించిన కాలం కనుక చూసుకున్నట్లయితే క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల ఆరు. అదేవిధంగా న్యాయమూర్తులు తీర్పు ఇవ్వడం ప్రారంభించిన కాలం కనుక చూసుకున్నట్లయితే క్రీస్తు పూర్వం పదమూడు వందల డెబ్బై ఐదు కాలం. ఈ పుస్తకంలో ముఖ్యమైనటువంటి అంశాలు కనుక చూసుకున్నట్లయితే ఐదు ఉన్నాయి. అందులో మొట్టమొదటిగా బలి విధానాలు, రెండవది యాజకత్వ నియమాలు, మూడవది పరిశుద్ధత నిబంధనలు, నాలుగవది ప్రాయశ్చిత్త దినము, ఐదవది పరిశుద్ధ జీవన నియమాలు. ఈ ఐదు ముఖ్యమైనటువంటి అంశాలుగా ఉన్నాయి. ఈ వీడియోలో లేవీయకాండం యొక్క విశ్లేషణ గురించి మీరు విన్నారు. మరొక వీడియోలో లేవీయకాండం యొక్క వివరణ, పూర్తి వివరాలు ఆ వీడియోలో మీరు చూస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్రభుస్వరం యూట్యూబ్ ఛానల్ని. అందరికీ వందనాలు. ఆమెన్.